హలో హాయ్ అండి. ఆల్రెడీగా నిన్న నేనైతే ఒక వీడియోలో పెట్టాను డ్రెస్ గురించి, దాని ఖర్చు అంతా అనేసి. దీని గురించి కూడా లాస్ట్ వరకు చూడండి, దీని ప్రైస్ కూడా చెప్తాను. నేను కింద ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నాను, అది నాకు ఫైవ్ మీటర్స్ వచ్చి వన్ ఫిఫ్టీ పడింది. ఇంకా పైనది వచ్చి చెమ్కీ క్లాత్ అన్నాను కదండి, అది టూ హండ్రెడ్ పడింది. దానికి సాటిన్ ఒక అరవై రూపాయలు పడిందండి. ఇంకా కింద క్రేప్ లైనింగ్ అయితే మూడు మీటర్లు తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ పడింది. ఇంకా డ్రెస్ అయితే నా నెక్ ఫ్రంట్ అయితే ఇలా పెట్టుకున్నాను. మీరు లాస్ట్లో లెక్క వేసుకోండి ఎంత అవుతుంది అనేసి. తక్కువ ఖర్చుతో క్లాసీగా ఉంటామన్నమాట. ఇలా నెక్ అయితే పెట్టాను, కానీ ఇది మీకు చూపిస్తే అర్థం కాదు, నేను వేసుకొని అయితే చూపిస్తాను చూడండి. వేసుకున్నాను. ఫ్రంట్ అయితే కనుక థ్రెడ్స్ ఇలా కట్టుకోవచ్చు అనమాట. నేను ఇంకొంచెం కిందకి పెట్టుకుంటే బాగుండేమో అనిపించింది, కానీ జర్నీలు కన్నా ఇది డ్రెస్ అయితే కనుక కుట్టుకున్నాను. ఇంకా పైకే ఉంటే కంఫర్ట్గా ఉంటుందిలే అనేసి అలా అడ్జస్ట్ అయిపోయాను అనమాట. కట్టుకున్న తర్వాత ఇలా ఉంది లుక్. ఇంకా స్లీవ్కి అయితే లైనింగ్ వేయలేదు, ఎల్బో పెట్టుకున్నాను. దానికి పైన వేసాం కదా, దాన్ని బార్డర్గా అయితే యూజ్ చేశాను. ఇంకా బయటకైతే బార్డర్గా అయితే కనుక కుడదామనేసి నేనైతే కనుక ఇంకా బయట కంప్లీట్ కాలేదు, మీకు యూజ్ అవుతుందని అయితే కనుక చూపిస్తున్నాను అనమాట.